అందరికీ నమస్కారం అండి. నిన్న క్షీరాబ్ది ద్వాదశి కదండి. మనం తులసికి ఉసిరికి కళ్యాణం అయితే చేస్తూ ఉంటారంటే ఉసిరి శ్రీ మహావిష్ణువు, మనకి తులసీదేవి అన్నది లక్ష్మీదేవిగా మనం భావిస్తూ ఉంటాం కదా. నేనైతే తాంబూలం అన్నది ఇలా సింపుల్గా ఇచ్చుకున్నానండి. విగ్రహాలు ఉంటే చిన్నవి పెట్టుకున్నాను, వినాయకుడిని, వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని, అలాగే ఉసిరి చెట్టుని, అలాగే తులసి చెట్టుని కలిపి పెట్టుకున్నాను అనమాట. నేను శంకు చక్రాలు అన్నది ముగ్గు వేసుకున్నాను, శివయ్యని కూడా పెట్టుకున్నాను. నేను ఇలా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. నైట్ టైము దీపారాధన చేసేసుకొని శంకుచక్ర నామాలు కూడా నాకు వచ్చినంతలో ఇలా వేసుకున్నాను అనమాట. కింద ముగ్గులు వేసుకొని పూజ అయితే చేసుకున్నానండి. కానీ వడపప్పు పానకం కూడా పెట్టుకున్నానండి ప్రసాదంగా అయితే, ఇంకేం చేయలేదు నేను. ఆ రోజు నిన్న ఫుల్లుగా వర్షం అయితే కురిపించిందండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మనం స్వామివారికి అమ్మవారికి కళ్యాణం చేస్తూ ఉంటారు కదా నిన్న క్షీర ద్వాదశి రోజు. అలా వర్షం కురిపిస్తే సకల దేవతలు, ముక్కోటి దేవతలు ఇలా చూసారు ఎంత వర్షం ఎట్లా పడుతుందో. సడన్గా పూజ స్టార్ట్ చేయగానే వర్షం ఇలా స్టార్ట్ అయిపోయిందండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది అనమాట. ఒక పైన క్లాత్ అన్నది వేసేసి దీపాలు కొండెక్కకుండా చూసుకున్నానండి పూజ చేసుకున్నంతసేపు కూడా. చూడండి ఇలా ముగ్గైతే వేసుకున్నాను. మీకు వీడియోలు అనిపించిందని షేర్ చేయండి. Thank you for watching.